గైస్ మేమైతే ఈరోజు నంద్యాలకి వెళ్దామని చెప్పేసి మా అమ్మ వాళ్ళని వదిలిపెట్టడానికైతే వచ్చాను. చూస్తే ఇక్కడైతే బస్సులు అయితే లేవు. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. సో గాయస్ ఇంకా బస్సులు లేవని చెప్పేసి మా మమ్మీ నన్ను ఇంకా బండి మీదనే వెళ్దాం దా అని చెప్పేసి ఇంకా బండి మీదనే అయితే వెళ్ళిపోయాము. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చాము వజ్రాలు ఏరుకోవడానికి అయితే. చాలా మంది అయితే వచ్చారు ఇక్కడికి, చూడండి. ఇది ఒక బెస్ట్ పార్ట్గా బెస్ట్ మూమెంట్గా అయితే ఉండిద్ది ఇంకా నా లైఫ్లో. ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. సో ప్రతి ఒక్కరైతే జనాలు ఫుల్గా అయితే వచ్చారు గాయస్. అసలుకి అందరూ క్యారేజీలు తెచ్చుకుని అన్నం బాక్సులు అంతా ఇక్కడ సంసారం అయితే మొదలుపెట్టారు. ఇక్కడ షాప్స్ కూడా పడినాయి, మీరు కూడా చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా మంది జనాలు అయితే వచ్చారు. నేనైతే స్టార్టింగ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకి, చాలా మంది అంటున్నారు కానీ బట్ ఇక్కడ నిజంగా దొరుకుతున్నాయో లేదో తెలియదు కానీ జనాలు మాత్రం ఫుల్ రష్ తోటి అయితే ఇంతమంది అయితే వచ్చి ఉన్నారు. ఇంకా నేను వాళ్ళని బస్ స్టాండ్లో వదిలిపెడదామని వచ్చిన నేను ఇంకా డైరెక్ట్ నేను కూడా ఇక్కడికైతే వచ్చాను. ఇంకా ఇప్పటికే టైం అయితే లెవెన్ అయింది. ఇంకా అన్నం తినడానికి కూర్చుంటున్నాము. నేను మార్నింగ్ బ్రష్ కూడా చేయలేదు. గాయస్ మేమైతే ఇప్పుడే వాటర్ తాగడానికి అయితే బయటికి అయితే వచ్చాము. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అయితే అయింది. ఇప్పటికీ ఒక నాలుగైదు వజ్రాలు దొరికాయి కానీ అవి అయితే కాదంట. సో వాళ్ళకైతే చూపించాము, చెక్ చేయించాం వాళ్ళకి. సో ఇంకా మేము మళ్ళీ వాటర్ తాగి అన్నం తిని మళ్ళీ మధ్యాహ్నం షిఫ్ట్ సెకండ్ షిఫ్ట్కి అయితే మేమైతే వెళ్తామన్నమాట. సో అంతవరకు మన channel like and share subscribe అయితే ఫాలో చేసేయండి. వాటర్ తాగడానికి అయితే వచ్చాము మేము. పాపం గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళ కష్టాన్ని చూడలేక ఇక్కడ కూలింగ్ మినరల్ వాటర్ ఫ్రీగా అయితే పెట్టించారు గాయస్. స్టార్టింగ్లో బస్సులు లేవని చెప్పాను కదా, మరి ఇప్పుడు మాత్రం నాన్ స్టాప్గా బస్సులు అయితే వెళ్తున్నాయి. బట్ దాంట్లో జనాలు మాత్రం ఒక్కళ్ళు కూడా లేరు. ఎందుకంటే స్పెషల్ బస్సులు అంట అవి. మీటింగ్కి అయితే వెళ్తున్నాయి బస్సులన్నీ ఖాళీగానే వెళ్తున్నాయి కర్నూలు వైపు. అసలు ఒక్కరంటే ఒక్కరు కూడా జనాలు లేరు. బట్ అన్ని డిస్టిక్ వైజ్గా బస్సులు అయితే వెళ్తున్నాయి, మాకు ఎదురవుతూ ఉన్నాయి అనమాట. డిస్టిక్ వైజ్గా వినుకొండ, బాపట్ల అలా వెళ్తూ ఉన్నాయన్నమాట బస్సుల పైన అయితే నేమ్స్ అయితే చూసాము. ఇంకా మేము కొద్దిసేపు ఇక్కడ రిలాక్స్ కానీ రోడ్డు మీద కూర్చున్నాము, ప్రశాంతంగా ఉందని చెప్పేసి. మొత్తానికైతే వాటర్ బాటిల్ అయితే ఒక సంచులు అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బరువు ఉంది అసలుకి. మాత్రం తండోపతండాలుగా తిరునాళ్ళకు వచ్చినట్లయితే వస్తూ ఉన్నారు చాలా మంది అయితే అసలుకి. నేనైతే ఇంకా వాటర్ బాటిల్ మోయలేక భుజం మీద అయితే పెట్టుకొని బయలుదేరిపోతున్నాను. తర్వాత ఒక ఐదు బాటిళ్ళు ఉంటాయి, ఒక్కొక్కటి లీటర్ వేసుకున్న ఐదు లీటర్లు. చూడండి ప్రతి ఒక్కళ్ళు అయితే రష్, ఫుల్ రష్ అనమాట. తిరునాళ్ళ జరిగినట్టయితే జరుగుతుంది. దీనికోసం అయితే ఒక రోడ్డే పడింది అనమాట లోపలికి లోయలోకి. అప్పుడెప్పుడో దొరికిందని చెప్పి ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నారు. బట్ ఎంతవరకు అయితే నిజం అర్థం కావట్లేదు.
ప్యాకెట్లు వచ్చినాయమ్మా, పది రూపాయలు. వాటర్ ప్యాకెట్లు వచ్చినాయమ్మా, వాటర్ ప్యాకెట్లు.
సో అక్కడ వాళ్ళకైతే దొరికినాయని చాలా మంది జనాలు అయితే ఉన్నారు, చెక్ చేపిస్తున్నారు.
పాపం వాళ్ళకైతే దొరికింది గాయస్, బట్ అదైతే పర్సంటేజ్ అయితే లేదంట, ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అలా అయితే చెప్తున్నారు. మినిమం ఎయిట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే అది ఒరిజినల్ డైమండ్ అంట. సో పాపం వాళ్ళైతే చాలా బాధపడినారు. మాకు బట్ మాకు అది కూడా దొరకలేదు. ఇంకా కొద్దిసేపు మేమైతే ట్రై చేస్తాము ఇంకా దానికోసం అని చెప్పేసి మేము మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చాము. ఇంకా ఫైనల్గా మాకు కూడా దొరికింది. నాకైతే చాలా అయితే చాలా సంతోషం వేసింది. బట్ అంత నమ్మకం లేదు ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి. సో ఎందుకైనా డౌట్ అని చెప్పేసి మేమైతే చెక్ చేపించడానికి అయితే వెళ్ళాము. సో ఫైనల్గా వాళ్ళు ఆన్సర్ ఏం చెప్పారంటే ఇంకా మాకు దొరికింది కూడా ఫైవ్ పర్సెంటే ఫోర్ పర్సెంటే ఉంది, దేనికి పనికి రాదని చెప్పేశారు. సో ఇంకా ఇదంతా చూశాక నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో చాలామంది అయితే ఇలా సేమ్ నాకంటే ఇంకా మంచి మంచి వజ్రాలు అయితే తీసుకెళ్లారు. బట్ వాళ్ళైతే five percent six percent last అని చెప్పారు. ఇంకా నాకైతే ఫైనల్ ఒకటి అర్థమైంది, ఇక్కడ వజ్రాలు లేవు ఏం లేవు, అందరూ ఉత్త భ్రమ. ఇంకా ఆ మిషన్ వాళ్ళు చెక్ చేయించినందుకు పర్ రాయికి వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. వాళ్ళైతే బాగా లాభం పొంది వాళ్ళైతే సంపాదించుకుంటారు. సో నేనైతే క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా వాళ్ళు సంపాదించుకోవడానికి ఇదంతా అన్నమాట. ఇక్కడ వజ్రాలు లేవు ఏం లేవు, అప్పుడు ఎప్పుడో పది సంవత్సరాల కిందట దొరికిందని చెప్పేసి జనాలు పిచ్చి జనాలు ఇప్పటికి కూడా వెళ్తున్నారు. సో నువ్వెందుకు వెళ్ళావు బ్రో, నువ్వు కూడా పిచ్చోనివా అంటే కాదని నేను ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళాను. నేను వెళ్ళింది ఇదే ఫస్ట్ రోజు అనమాట. సో నాకు క్లారిటీ వచ్చింది. ఇంకా నేనైతే ఎవరిని వెళ్ళొద్దని చెప్తాను, టైం వేస్ట్. ఈ మధ్య వర్షాలు బాగా పడినందున వాటర్ మాత్రం హెవీగా అయితే ఫాల్ అయితే అవుతున్నాయి. ఇంకా చాలా మంది కొంతమంది అయితే ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు. బట్ ఫ్రెండ్స్ తోటి పోతే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా నేను ఫ్యామిలీతో వెళ్ళాను కాబట్టి ఇంక నేను వాళ్ళ దగ్గర ఉన్నాను అనమాట. ఇంకా చాలా మంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడ ఈత కొడుతూ ఉంటున్నారు. నేను కూడా మునుగుదాం అనుకున్నా, బట్ నా జేబులో ఫోన్స్ అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేనైతే ఆగిపోయాను. బట్ లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది గాయస్, ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. వజ్రాల కోసం కాకుండా కొంచెం టైం పాస్ ఎంజాయ్ కోసం అయితే వెళ్ళొచ్చు అనమాట, నా ఒపీనియన్ మాత్రం. సో ఫైనల్గా ఇదే గాయస్. ఇంకా ఇక్కడ ఏ రాయి చూసినా ప్రతి ఒక్కటి వజ్రం లాగానే కనిపిస్తుంది. దాంట్లో టూ టైప్స్ ఉంటాయంట. సో ఇంకా నాకు తెలిసిన ఒక అన్న అయితే చెప్పాడనమాట, బంగారు షాప్ అన్న, స్ఫటిక అని చెప్పేసి ఒక టైప్లో ఉంటుందంట. Same as it is diamond లాగానే ఉంటుందంట, బట్ డైమండ్ అయితే కాదు. అలాంటివి మాకు బొచ్చెడు దొరికాయి. సో మేము అవన్నీ తీసుకొని బంగారు షాప్లో కూడా అడిగిపించాము. సో వాళ్ళైతే ఏమి కాదని చెప్పారు. ఇంకా మాకైతే ఆశలు నిరాశలు అయ్యి, నాకైతే పెద్ద ఆశలు లేవు, జస్ట్ నేను టైం పాస్ కోసం అయితే వచ్చాను. ఎలా ఉంటుందో జస్ట్ అందరూ చాలా మంది చెప్తున్నారు కదా అని చెప్పేసి. మీకంత డబ్బులు సంపాదించుకోవాలి మంచిగా ఉండాలనుకుంటే నేను ఒకటే ఒక ఐడియా చెప్తా. ఇక్కడ షాపులు పన్నాయి కదా, మీకు ఇక్కడ భోజనం కానీ చపాతీ కానీ పెట్టుకుని అమ్మండి, ఫుల్గా అయితే పోతుంది అనమాట.
ఇంకా వచ్చే దారిలో ఇక్కడ బస్సులు వస్తున్నాయని చెప్పాను కదా, బస్సు మాత్రం ఎక్కలేక ఆగిపోయింది అక్కడే. సో ట్రాఫిక్ అయితే జామ్ ఉంది నట్ట నడ అడవిలో.
బస్సు ఆగిపోయింది మధ్యలోన. సో చూసినారు కదా
కదా మామ, ఇంకా మాకు డౌట్ ఉందని చెప్పేసి మేము మళ్ళీ గిద్దలూరు బంగారు షాపుల దగ్గర కూడా చూపించాము. సో బట్ అన్నీ పిచ్చి రాళ్ళే అని చెప్పారు. మాకు దొరికింది కూడా అదేదో స్ఫటిక అంట. దీంట్లో టూ టైప్స్ అయితే ఉంటాయి. సేమ్ యాజ్ it is వజ్రం లాగానే ఉంటుంది, బట్ వజ్రం అయితే కాదు. మీరు పిచ్చోళ్ళు అసలు అక్కడ వజ్రాలు లేవు ఏం లేవు అంతా ఉత్త మాటలే అని చెప్పేసి ఆయన కూడా అన్నాడు, మాకు తెలిసిన ఆయన. సో ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంతవరకు నా వీడియో చూసింటే channel like and share subscribe చేసి కామెంట్ చేయమామా.